అయితే చర్చ్ ఏం చేస్తుందంటే మనుషుల జీవితంలోని ప్రతి దశను, ప్రతి క్షణాన్ని కంట్రోల్ చేస్తుంది. నాగాలాండ్లో మీరు సొంతంగా నిర్ణయం తీసుకోలేరు. ఒక క్రైస్తవుడు తన పిల్లలకి పేరు పెట్టాలన్నట్లయితే పాస్టర్ని పిలవాలి, పెళ్లి కావాలంటే పాస్టర్ని పిలవాలి, లేకపోతే మన దగ్గర కూడా అదే ఉంటుంది వ్యవస్థ. మొత్తము అతని జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను చర్చ్ కంట్రోల్ చేస్తుంది. ఎవరికి ఓటేయాలి,
అది ఇంపార్టెంట్. ఇప్పుడు అతని వ్యక్తిగత జీవితంలో పాస్టర్ ప్రమేయం ఉండడం అనేది సహజం మత విశ్వాసాల ఆధారంగా.
ఎవరిని సమర్థించాలి, అవును,
కానీ ఒక దేశానికి సంబంధించి భవిష్యత్తుని నిర్దేశించేటటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకునేటప్పుడు కూడా ఆ మిషనరీస్ మతం యొక్క ప్రభావం ఉంటుంది అంటే అది దేశ సమగ్రతకి, సమైక్యతకి భంగం కలిగించేది.
భంగం కలిగించే విషయం. రెండవది, ఈ ఉగ్రవాద సంస్థలు మత ప్రచారంలో మిషనరీలకు సహకరిస్తాయి. మీకు ఒక క్లాసికల్ ఉదాహరణ చెప్తాను, నా వ్యక్తిగత అనుభవం నేను చెప్తాను. నేను అస్సాంలో 12 ఏళ్ళు పనిచేశాను కాబట్టి దానికి సంబంధించి నేను పని